7వ ఎపిసోడ్లో అపవాది వేసే బాణాల నుండి మన యేసయ్య ఏ విధంగా విడుదల కల్పించారో చూశాము. Jesus Adbutha Kathalu 8వ ఎపిసోడ్లో అపవాది వేసే మరికొన్ని బాణాలు ఏంటో తెలుసుకొని ఎలా విడుదల పొందాలో చూద్దాం. అపవాది వేసే బాణాల నుండి ఆ దేవుడు సమర్పణని ఏ విధంగా రక్షించాడో చూసిన అపవాది అతని సైన్యం కోపంగా నిరుత్సాహంగా ఉంటాయి. అపవాది సైన్యంలో ఉన్న కూని మేరీ దగ్గరకు వెళ్లి చూస్తే మేరీ మరియు ఆమె భర్త ఆశీర్వాదం ప్రార్థనలో ఉంటారు. పక్కనే యేసుప్రభువు కూడా ఆ ప్రార్థనని సంతోషంగా స్వీకరిస్తారు. అది చూసిన కూని అపవాది దగ్గరకు వెళ్లి సమాచారం ఇస్తుంది. అపవాదికి ఇంకా కోపం వస్తుంది. అది చూసిన కూని,
గురు గురు కోపడకు, నీకెందుకు, నేనున్నాను కదా. నిద్ర అనే బాణాన్ని వేస్తే సరిపోతుంది గురు.
వాళ్ళ ప్రార్థన ఎలా అయినా ఆపాలి. వెళ్ళు.
ప్రార్థన చేస్తున్న మేరీ భర్తకి నిద్ర రావడం వల్ల వెళ్ళి నిద్రపోతాడు. పొద్దున్న భర్తకి పని ఉండడం వల్ల మేరీ కూడా నిద్రపోతుంది. అపవాది వేసిన బాణం పనిచేసింది అని ఎంతో సంతోషిస్తారు అపవాది మరియు అతని సమూహం. పరలోకం నుండి చూస్తున్న తండ్రి మాత్రం నవ్వుకుంటూ ఉంటారు. ఆ రాత్రి నిర్మల పనులన్నీ ముగించుకొని అందరూ నిద్రపోయారు కదా అని బాత్రూంకి వెళ్లి ప్రార్థన చేస్తూ ఉంటుంది. మేరీ తన కుమార్తె ఎలా అయినా కలవాలి, మనస్పర్ధలు పోవాలి అని కన్నీటి ప్రార్థనలు చేస్తుంది నిర్మల. అది చూసిన జీని,
గురు గురు, ఆ నిర్మల బాత్రూంకి వెళ్ళి మరి ప్రార్థన చేస్తుంది. నీకెందుకు గురు, రేఖాని నిద్ర లేపుతాలే నేను.
రేఖకి మెలకువ వచ్చి ఎంతకీ నిర్మల రాకపోవడం చూసి బాత్రూంకి వెళ్లి తలుపు కొడుతుంది. ప్రార్థన మధ్యలో నిర్మల బయటకి వస్తుంది. రేఖ ఇంకా విసిగించడం ఆపదు అని నిర్మల కూడా పడుకుంటుంది. అపవాది వేసిన బాణం పనిచేసింది అని ఎంతో సంతోషిస్తారు అపవాది మరియు అతని సైన్యం. పరలోకం నుండి మన తండ్రి చూస్తూ నవ్వుకుంటూ ఉంటారు. తెల్లవారుజామున సమర్పణ తల్లికి ఫోన్ చేసి,
అమ్మా, ఎలా ఉన్నావు?
తల్లి సమర్పణ, ఎలా ఉన్నావు తల్లి? అంతా బాగుంది కదా అక్కడ? ఏమైనా కావాలా తల్లి?
దేవుని కృప వల్ల అంతా బాగుందమ్మా. అమ్మా, నన్ను క్షమించమ్మా. భక్తిపర్రాలైన మేరీ కూతురు ప్రవర్తన మాటలు వల్ల నీకు అవమానం తీసుకొచ్చానమ్మా.
అయ్యో తల్లి సమర్పణ, నన్ను క్షమించు తల్లి. ఈడు వచ్చిన కూతుర్ని అలా అందరిలో కొట్టేశాను. ఎన్నిసార్లు ఫోన్ చేద్దామన్నా నువ్వింకా కోపంలో ఉన్నావేమో అని నేను నీకు ఫోన్ చేసే ధైర్యం కూడా చేయలేదు తల్లి.
అంటూ మేరీ తన కూతురు ఇద్దరూ కన్నీళ్లు కారుస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇద్దరూ మాట్లాడుకొని ఫోన్ పెట్టేస్తారు. మేరీ ఎంతో సంతోషంగా ఆ దేవునికి కృతజ్ఞతలు తెలుపుకుంటుంది. అపవాది సమూహం ఇదంతా చూస్తూ ఎంతో కోప్పడతారు. మేరీ నిర్మల తన కుటుంబం మారాలి అని ఎలా కన్నీటి ప్రార్థనలు చేసిందో అదేవిధంగా నిర్మల మేరీ తన కూతురు సమర్పణ ఇద్దరూ కలవాలి అని కన్నీటి ప్రార్థనలు చేసింది. ఆ ప్రార్థనలు మన పరలోకపు తండ్రిని చేరుకున్నాయి కాబట్టే కార్యం జరిగింది. బైబిల్లో గలతీయులకు రాసిన పత్రిక 6:7లో మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని వ్రాసియున్న ప్రకారం ప్రార్థనా జీవితం కలిగి ఉన్న ప్రతి ఒక్కరి జీవితంలో అపవాది ఎన్ని చేసినా మన దేవుడు వెక్కిరింపబడరు. మీరు వేరే వాళ్ల కోసం హృదయపూర్వకముగా ప్రార్థన చేస్తే మీ కొరకు మరొకరు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఆ విధంగా అందరి జీవితాల్లో అపవాది వేసే ప్రతి బాణాన్ని మనం దేవుని శక్తి ద్వారా జయించగలము. ఇటు మేరీ తన కూతురు సమర్పణ ఫోన్ చేసింది అని తన సంతోషాన్ని పంచుకోవడానికి నిర్మల ఇంటికి వెళ్తుంది. అప్పుడు మేరీని చూసిన రేఖ, ఎవరండి, ఎవరు కావాలి?
ఏమే మీ వదిన గారిని మార్చేసిన మహాతల్లి.
ఆహా, ఈమేనా మతాలు మార్చే మాయలేడి? ఏమమ్మా, మీ చర్చిలో నీకు ఎంత ఇస్తా అన్నారు ఇలా మనుషుల్ని మార్చడానికి? ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? తనే లేకుంటే మనం ఈరోజు ఇలా సంతోషంగా ఉండేవాళ్ళమే కాదు. ఆ దేవుని కోసం చెప్పి మన జీవితాల్లో నిజమైన వెలుగులు రావడానికి కారణం తనే. ఇంట్లో చుట్టాలున్నట్లున్నారు, నేను మళ్ళీ వస్తాను నిర్మల.
ఇంకేం కొంపలు ముంచడానికి వస్తావ్? అడుక్కొని మత మార్పిడులు చేయడమేనా మీ పని? ఇదిగో అన్నయ్య, నీ పెళ్ళాం కూడా ఆ మనిషికే సపోర్ట్ చేస్తుంది ఇలా. అయినా చర్చికి వెళ్ళినప్పుడే కాలు విరగ్గొట్టాల్సింది, తప్పు చేశావు నువ్వు.
అత్త, మాటలు సరిగ్గా రానివ్వు.
అమ్మో అమ్మో, చూసావా చూసావా, ఆ మహాతల్లి మీ కొడుకును కూడా మార్చేసింది. చూస్తూ ఉండు, నువ్వు బ్రతికుండగానే బొట్టు గాజులు తీసేసి మరీ తిరుగుతుంది నీ పెళ్ళాం
అంటూ మేరీ వైపు చూస్తూ శాపనార్థాలు పెడుతూ ఉంటుంది రేఖ. రేఖని ఏ విధంగా ఉపయోగించాలో ఆ విధంగా నిందలు, అవమానాలు అనే బాణం మేరీ మీద వేస్తుంది అపవాది. కోపం అనే బాణం నిర్మల మీద వేస్తుంది అపవాది. ప్రార్థనాపూర్వకంగా నిర్మల మరియు మేరీ జీవిస్తున్నారు కాబట్టి ఎఫెసీయులకు రాసిన పత్రిక 6:11 ప్రకారం మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి అనే వాక్యం ప్రకారం వాళ్ళు కూడా సత్యాన్ని నడుముకు కట్టుకొని నీతి అను కవచాన్ని ధరించి విశ్వాసం అనే డాలు పట్టుకొని దుష్టుడు వేసిన అగ్నిబాణాలని ఆర్పుటకు శక్తిమంతులయ్యారు. మనం కూడా ఆ విధంగా అపవాది బాణాలని ఆపే శక్తిమంతులు అవుదాం. ఇంత శక్తి ముందు అపవాది ఏమీ చేయలేకపోయింది. నిరాశతో అవకాశం కోసం ఎదురుచూస్తూ ఉంది. కొన్నాళ్లకి పూజ కూడా వాళ్ళతో చర్చికి వెళ్లడం, కలిసి పాటలు పాడడం, ప్రార్థనలు చేయడం చేస్తుంది. అపవాది నిరాశపడినా అవకాశం కోసం ఎదురుచూస్తూ పూజని ఎలా అయినా తిరిగి తన వైపు తిప్పుకోవాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కొన్నాళ్లకి వాళ్ళకి సెలవులు రావడం వల్ల ఇంటికి వెళ్తుంది సమర్పణ. సమర్పణని చూసిన తల్లి మేరీ,
కుటుంబాల్లో సమాధానాన్ని శాంతిని నింపిన మా దేవా, మీకే స్తోత్రమయ్యా. ప్రయాణం ఎలా జరిగింది తల్లి?
బాగా జరిగిందమ్మా. అమ్మా, జ్యోతిగారు ఎలా ఉన్నారు? సాయంత్రం చర్చి ఉంది కదా, వెళ్దామమ్మా. జ్యోతిగారికి క్షమాపణలు చెప్పాలి.
తప్పకుండా తల్లి.
అమ్మా, నిర్మలా ఆంటీ, శరత్ అన్న ఎలా ఉన్నారు? అన్నని కూడా కలిసి క్షమాపణ అడగాలమ్మా.
చుట్టాలొచ్చారు తల్లి, ఇప్పుడు ఆ ఇంటికి వద్దులే, కాని సాయంత్రం చర్చిలో కలిస్తే మాట్లాడుకుందాంలే.
వీళ్ల మాటలు చాటుగా వింటున్న అపవాది దూత కూని జ్యోతిగారి దగ్గరకు వెళ్లి చిచ్చు పెడితే మళ్లీ గొడవ అవుతుంది అని ఆలోచిస్తుంది. సాయంత్రం అందరూ చర్చికి వెళ్తారు. పాటలు పాడడం అంటే ఇష్టపడే సమర్పణని చూసి చర్చిలో పాస్టర్ గారు కూడా ఎంతో సంతోషించి మైక్ని ఇస్తారు. అప్పుడు సమర్పణ హృదయపూర్వకముగా కన్నీళ్లు కారుస్తూ
Lord, I'm sorry. I didn't mean to hurt you. Lord, forgive me. I know I really did ignore you. Lord, believe me, believe me, I love you so. It pains me, Lord, it pains me, Lord, knowing it hurts you too.
అంటూ కన్నీళ్లు కారుస్తూ క్షమాపణలు మొదట ఆ యేసుప్రభువుకు తెలియజేస్తుంది. హృదయపూర్వకంగా పాడిన పాటను మన యేసుప్రభువు కూడా సంతోషంగా అంగీకరిస్తారు. చర్చి అయ్యాక జ్యోతిగారిని కలిసి క్షమాపణలు చెప్తుంది సమర్పణ. అప్పుడు జ్యోతిగారు,
ఏమమ్మా మేరీ, క్షమాపణలు చెప్పు చెప్పు అని ఇంట్లో కూడా కొట్టావా ఏంటి? చర్చిలో కూడా ఏడుస్తూ పాటలు.
ఇప్పుడేమో క్షమాపణలు చెప్తుంది నీ కూతురు.
మీరు నా మీద కోప్పడ్డానికి మీకు పూర్తి హక్కుందా ఆంటీ? దయచేసి నన్ను క్షమించండి ఆంటీ. మనమందరం కలిసి మీ అమ్మాయి కోసం ప్రార్థన చేద్దామాంటీ. ఖచ్చితంగా కార్యం జరుగుతుంది.
సమర్పణలో కలిగిన ఈ మార్పుకి మేరీ ఎంతో సంతోషిస్తుంది. చర్చిలో ఉండగానే పూజ ఫోన్ వస్తుంది. జరిగిందంతా పూజకి చెప్తుంది సమర్పణ. పూజ మనసులో యేసయ్య అంత గొప్పవాడా, పొగరు కొట్టే మా స్నేహితురాలు ఇంత సౌమ్యంగా ఎలా మారింది అని ఆలోచిస్తూ ఉంటుంది. అపవాది జ్యోతిగారి మీద బాణం వేసినా సమర్పణకి ఉన్న ఆ పశ్చాత్తాప గుణం అపవాది వేసిన బాణం విరిగిపోయేలా చేసింది. జ్యోతిగారు కూడా సమర్పణ మార్పుకి ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. కాని ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతారు. మేరీ సమర్పణలు కూడా ఇంటికి చేరుకుంటారు. అపవాది ఎన్ని బాణాలు వేసిందో వాటిని వాక్యం ద్వారా, ప్రార్థనల ద్వారా ఏ విధంగా జయించాలో చూశాము. మన యేసుక్రీస్తు మనకి ఇన్ని మేలులు చేస్తూ ఉంటే మనం ఆయనని స్తుతించకుండా ఎలా ఉండగలము? సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికే చెల్లునుగాక. ఆమేన్. Praise the Lord.
ప్రార్థన.
నిత్యుడగు దేవా, అద్భుత కార్యాలు చేసే మా కన్న తండ్రి, మీకే కోట్లాది వందనాలయ్యా. ప్రేమించి మా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచి మా జీవితాల్లో వెలుగుని నింపిన నా దేవా, మీకే స్తోత్రం తండ్రి. నిజమైన మారుమనస్సు యొక్క మూలాలు తెలిపిన తండ్రి, ఈ కథకి కూడా మీ ఆత్మతో తోడుగా ఉండి నడిపించి వీక్షిస్తున్న అందరినీ ఆశీర్వదించి ఈ కథ ద్వారా వాళ్ళ జీవితాల్లో కూడా ఎన్నో కార్యాలు చూసి మిమ్మల్ని మహిమపరచడానికి అందరితో మాట్లాడండి ప్రభువా. ఈ చిన్ని ప్రార్థన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.